ఒక చిన్న చిరునవ్వు,
ఒక చిన్న చిరునవ్వు,
ఒక చిన్న చిరునవ్వు గొప్ప స్వాంతన కలిగించింది ఎదుటోళ్ళకి.
ఒక చిన్న చిరునవ్వు గొప్ప స్వాంతన కలిగించింది ఎదుటోళ్ళకి.
నువ్వు వజ్రాలు, హారాలు, రత్నాలు, ఆభరణాలు ఏమి ఇయ్యాల ఇయ్యాల్సిన అవసరం లేదు.
వజ్రాలు, హారాలు, రత్నాలు, ఆభరణాలు ఇవ్వాల్సిన ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఎదుటి వాళ్ళని పలకరింపుగా నీ సమాజంలో వ్యక్తుల్ని, ఇవన్నీ నేను ఆచరించాను.
ఎదుటి వాళ్ళని పలకరింపుగా సమాజంలో వ్యక్తులు ఇవన్నీ నేను ఆచరించాను.
దేవుని కృపను బట్టి నా సమాజంలో నేను వీటిని ఫాలో అయ్యాను.
దేవుని కృపను బట్టి నా సమాజంలో ఫాలో అయ్యాను.
అనేక ఆత్మల్ని గెలవడానికి కృపనిచ్చాడు నాకు దేవుడు.
అనేక ఆత్మలు గెలవడానికి కృపనిచ్చాడు నాకు దేవుడు.
చిన్న చిరునవ్వు పలకరింపుగా మన ఆత్మీయ బిడ్డల్ని చూసి కావచ్చు, సమాజంలో ప్రజల్ని చూసి కావచ్చు. నువ్వు సేవకురాలు అనుకో తల్లి, నీ సమాజంలో సాటి స్త్రీలు ఉంటారు. వాళ్ళు అన్యులే కావచ్చు, లేకపోతే నిన్ను ఎరగనోళ్లే కావచ్చు. అయినా సరే వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు నీ కంటపడితే పలకరింపుగా ఒక చిన్న చిరునవ్వు, బాగున్నారా అంటూ ఒక చిన్న చిరునవ్వు వాళ్ళ హృదయంలో అలా గుర్తుండిపోతుంది అది. కానీ కొంతమంది అది పట్టించుకోరు. వాళ్ళతో మనకెందుకు, వీళ్ళతో మనకెందుకు అని వాళ్ళ పని వాళ్ళు చూసుకొని వస్తుంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్లా కాదు, ఏమైంది? అవునా? మా దా